అలాగే.
లేకలా తినకూడదురా, కొంచెం కొంచెం తినాలి.
అలాగే.
పాప ఏం చదువుకుందా ఆంటీ?
బిఏ చదివింది బాబు.
ఆహా,
మగపిల్లల అల్లరి ఎక్కువైందని తర్వాత మేమే మాన్పించేశాం.
మంచి పని చేశారు. అసలే మీ అమ్మాయి కత్తిలా ఉంటుంది కదా. అంటే నా ఉద్దేశం కత్తి షార్ప్గా ఉంటుంది కదా, అంత తెలివైందని.
కరెక్ట్గా చెప్పావు బాబు. తను ఇంటర్లో ఉన్నప్పుడు మా ఎదురింటి అబ్బాయి కూడా ఇలాగే తను కత్తిలా ఉందనేవాడు.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
పెరిగేనా బాబు?
దిగిపోద్ది.
దిగిపోతుందా?
అంటే పప్పుచారు రుచి పోద్దని.
ఓ,
మేము ఎవరిని పడితే వాళ్ళని భోజనానికి పిలవం బాబు.
అందరికీ నీ అంత పొలం ఉండదుగా బాబు.
నువ్వంటే ఏదో మంచివాడివి కాబట్టి
అది.
ఈ కాలం.